సుమారు 5 శతాబ్దాల హిందువుల నిరీక్షణకి నేడు తెరపడనుంది. ఎన్నో పోరాటాలు, కేసుల తర్వాత ayodhyaలో భవ్యరామ మందిర నిర్మాణం ప్రారంభమైంది. నేడు అనగా జనవరి 22 సోమవారం మధ్యాహ్నం సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆలయంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ అపురూప ఘట్టాన్ని స్వయంగా వీక్షించడం కోసం కోట్లాది మంది హిందువులు ఎంతో భక్తిగా ఎదురుచూస్తున్నారు. రాముడు నడయాడిన అయోధ్యాపురిలో నేడు ఆ స్వామి కొలువు కానున్నారు. ayodhya భవ్య మందిర ప్రారంభోత్సవం సందర్భంగా దేశమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా రామనామమే వినిపిస్తోంది. మీడియా, సోషల్ మీడియా ఎక్కడ చూసినా అయోధ్యాపురి వార్తలే దర్శనమిస్తున్నాయి. ayodhya మందిర ప్రారంభోత్సవం సందర్భంగా నేడు గర్భగుడిలో బాలరాముడి విగ్రహాన్ని నరేంద్ర మోదీ ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. అయితే ఆలయంలో ఎందుకు బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు, కారణాలు ఏంటి అంటే, ayodhya అంటే రాముడు జన్మించిన ప్రాంతం. ఆయన జన్మించింది బాలుడుగా నడయాడిన ప్రాంతం అయోధ్యాపురే. అంతేకాక మొదటి నుంచి కూడా ఇక్కడ బాలరాముడి విగ్రహాలే వెలిశాయి. ayodhyaలో బాలరాముడి విగ్రహాన్ని పూజించటం పరంపరంగా వస్తోంది. అందుకే నేడు ayodhyaలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తున్నారు. అంటే పెళ్లి కాని రాముడి విగ్రహం అన్నమాట. అలానే ayodhya ప్రాంతంలో చిన్న పిల్లల్ని లల్లా అంటారు. ఇక్కడ బాలరాముడిని పూజిస్తారు కనుక ayodhya రాముడిని కూడా రామ్లల్లా అంటారు. ఇక ayodhya రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం నేడు జరగనుంది. కానీ జనవరి 15 నుంచి 22 వరకు అనేక క్రతువులు నిర్వహిస్తున్నారు. అలానే నేడు మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి హిందువు 5 దీపాలు వెలిగించాలని విశ్వ హిందూ పరిషత్ కోరింది. ఆ తర్వాత ayodhya నుంచి వచ్చిన అక్షితలను కుటుంబ సభ్యులందరూ తలపై వేసుకుని ఆశీర్వచనం చేసుకోవాలని సూచించారు. ఇక ayodhyaలో పెట్టబోయే ప్రసాదం ఇలాచీ దానా. ఇక ayodhyaకి దేశ విదేశాల నుంచి భారీ ఎత్తున కానుకలు వస్తున్నాయి. ఇక ayodhya మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం దేశ విదేశాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సుమారు 8,000 మంది అతిరథ మహారథులను ఆహ్వానించింది. ఇక రామ మందిర నిర్మాణం కోసం జనాలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భారీ ఎత్తున విరాళాలు సమర్పిస్తున్నారు. వాటితోనే ఆలయ నిర్మాణం చేస్తున్నారు. మరికొద్ది గంటల్లో జరిగే ప్రాణప్రతిష్ఠ వేడుక జరగనున్నది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ayodhyaలోని శ్రీరామ జన్మభూమిలో జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ఉదయం 10 గంటల నుంచి మంగళ ధ్వనితో మొదలవుతోంది. దాదాపు 2 గంటల పాటు వివిధ రాష్ట్రాలకి చెందిన 50 మందికి పైగా కళాకారులు సంగీత వాయిద్యాలతో శ్రీరాముడికి నీరాజనం అర్పించనున్నారు. ప్రాణప్రతిష్ఠకి దేశ విదేశాల నుంచి అతిథులు హాజరు కానున్నారు. రాత్రి 10:30 రామజన్మభూమి కాంప్లెక్స్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం జారీ చేసే అడ్మిట్ కార్డు ద్వారానే ఎంట్రీ ఉంటుంది. సోమవారం మధ్యాహ్నం 12:20 ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రధానమంత్రి పూజా అభిజిత్ ముహూర్తంలో ప్రారంభిస్తారు. కాశీ పండితుడు గణేశ్వర్ శాస్త్ర ద్రవిడ్ రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ముహూర్తం నిర్ణయించారు. అభిజిత్ ముహూర్తం ఇంద్రయోగం, మృగశిర నక్షత్రం, మేషలగ్నం, వృశ్చిక నవాంశాలలో పౌషమాస ద్వాదశి తిథి జరగనుంది. శుభముహూర్తం మధ్యాహ్నం 12:29 నుంచి 30 నిమిషాల 32 సెకండ్ల వరకు ఉంటుంది. అంటే ప్రాణప్రతిష్ఠకి శుభముహూర్తం 84 సెకండ్లు మాత్రమే. ప్రధాని నరేంద్ర మోదీ శ్రీ రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. కాశీకి చెందిన ప్రముఖ వేద ఆచార్య గణేశ్వర్ ద్రవిడ్, ఆచార్య లక్ష్మీకాంత దీక్షిత్ ఆధ్వర్యంలో 121 మంది పండితులు ఈ క్రతువును నిర్వహిస్తారు. 150కి పైగా సాంప్రదాయాలు, 50కి పైగా గిరిజన తీర ద్వీపం తదితర సాంప్రదాయాలకి చెందిన సాధువులు, ప్రముఖులు హాజరు కానున్నారు. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ మాట్లాడుతూ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం మధ్యాహ్నం 1 గంటలోపు పూర్తవుతుందని వెల్లడించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం రామజ్యోతి వెలిగించి దీపావళిని జరపనున్నారు. సాయంత్రం 10 లక్షల దీపాలతో ayodhya వెలిగిపోతోంది. ఇల్లు, దుకాణాలు, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో రామజ్యోతి వెలగనున్నది. సరయు నది ఒడ్డున దీపాలతో కాంతులీననున్నది. కానీ ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ విషయంలో ayodhyaలో ఉన్న ముస్లిమ్స్ మరోసారి ఈ విధంగా రియాక్ట్ అవుతున్నారు. మళ్ళీ ఈ విషయాన్ని జీర్ణించుకుంటున్నారా లేదా అనేది బాగా ఆసక్తికరంగా మారింది. అయితే రామమందిర ప్రాణప్రతిష్ఠపై ayodhyaలోని ఉన్న ముస్లింలు ఈ విధంగా అనుకుంటున్నారు అని ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇంతకీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, రామమందిరం పట్ల వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి రామభక్తులంతా జనవరి 22వ తేదీ కోసం ఎంతలా ఎదురు చూశారనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మొత్తానికి ఆ రోజు అనేది వచ్చేసింది. ఈరోజు మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక ఘనంగా జరుగుతుంది. దీంతో ఈ కార్యక్రమంకి మన దేశంతో పాటు ఇతర దేశాలలో అన్ని రంగాలకు చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందడంతో అందరూ ayodhyaకి చేరుకున్నారు. ఇక మిగిలిన రామభక్తులంతా తమ ఇళ్లలోనే రాముడి జపం చేస్తూ పండగ వాతావరణంలో మునిగిపోయారు. హిందూ భక్తులంతా ఈరోజు మంచి సంబరాలు చేసుకుంటూ ఉండగా మరోవైపు ayodhyaలో ఉన్న ముస్లిం వర్గాల గురించి పలు చర్చలు వస్తున్నాయి. నిజానికి సమానమైన న్యాయం వచ్చిన తర్వాత మళ్ళీ రామమందిర ప్రాణప్రతిష్ఠ వేళ ముస్లిమ్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు అని కొందరిలో గతంలో అనుమానాలు వచ్చాయి. అంతేకాకుండా కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ విషయం గురించి మళ్ళీ పూర్తిగా తెలుసుకోవాలి అని కొన్ని రోజుల కిందట ayodhyaకు చేరుకుని అక్కడున్న ముస్లిం వ్యక్తులని రామమందిర ప్రాణప్రతిష్ఠ గురించి ఆరా తీస్తున్నట్లయితే తెలుస్తుంది. నిజానికి ముస్లిం మత వర్గస్థులు కూడా రామమందిర ప్రాణప్రతిష్ఠ వేళ సంతోషంగా ఉన్నారని తెలిసింది. ఈ వేడుక పట్ల వాళ్ళు ఎటువంటి అసంతృప్తి చూపించడం లేదని వాళ్ళ మాటల ద్వారా తెలిసిపోయింది. అయితే మరికొన్ని గంటల్లో ayodhyaలో రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుకైతే జరుగుతుంది. కొన్ని మీడియా సంస్థలు ఈ కార్యక్రమం పట్ల ayodhyaలో ఉన్న ముస్లిమ్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారని తెలుసుకోవడం కోసం అక్కడికి వెళ్ళి మరీ వాళ్ళని అడుగుతున్నట్లయితే తెలుస్తుంది. దీంతో అక్కడున్న ముస్లిం వ్యక్తులను స్వయంగా కలిసి వారిని రామమందిర ప్రాణప్రతిష్ఠ గురించి పలు ప్రశ్నలు కూడా అడిగారు. అయితే ఇటువంటి ప్రశ్నలు ఎదురైన కొంతమంది ముస్లిం వ్యక్తులు తమకి రామమందిర ప్రాణప్రతిష్ఠ పట్ల ఎటువంటి అభ్యంతరం లేదు అని తేల్చి చెప్పేశారు. సుప్రీంకోర్టు నుండి తీర్పు వచ్చిన తర్వాత తమకి హిందువులకి మధ్య ఎటువంటి వివాదాలు లేవని, ధన్యపూర్లో మసీదు కూడా తయారవుతుంది. దీంతో ముస్లింకి రామమందిరం విషయం పట్ల ఎటువంటి అభ్యంతరం అయితే లేదు అని ayodhya షియా వక్ఫ్ కమిటీ సభ్యుడు హమీద్ జాఫర్ మిసం గతంలో మీడియాకు కూడా తెలిపాడు. కానీ కొందరు మీడియా వాళ్ళే కావాలని తమను జనవరి 22న జరిగే కార్యక్రమం గురించి గుచ్చుగుచ్చు ప్రశ్నలు అడుగుతున్నారని ఈరోజు ఏం చేయనున్నారని అడగడంతో అసలు ఇందులో అడగడానికి ఏముంది, 21న ఏం చేస్తాము, 22 కూడా అదే చేస్తాం కదా అని బదులిచ్చినట్లు తెలిపారు. అంటే ayodhyaలో ఉన్న ముస్లిమ్స్కి రామ మందిరం పట్ల ఎటువంటి అభ్యంతరం లేదని, వాళ్ళకు కూడా మసీదు తయారవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం పట్ల సంతృప్తిగానే ఉన్నారని వాళ్ళ మాటల ద్వారానే మనకు తెలుస్తుంది. నిజానికి ayodhyaలో దాదాపు 30 లక్షల మంది జనాభా ఉండగా అందులో 5 లక్షల వరకు ముస్లిమ్స్ ఉంటారు. అయితే వీరిలో 5,000 మంది ఇప్పుడున్న రామ మందిరం చుట్టుపక్కల నివసిస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళలో మాత్రం ఆందోళన అలాగే ఉంది. భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా వివాదాలు జరుగుతాయేమో అని, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అని వాళ్ళు కొంచెం భయపడుతున్నట్లుగా ఉన్నారు. మీకు ఎటువంటి సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటామని అధికారులు వారికి ధైర్యం అయితే చెప్తున్నారు. నిజానికి సుప్రీంకోర్టు తీర్పు తర్వాత హిందువులు ముస్లిమ్స్ మధ్య ఎటువంటి వివాదాలు అయితే జరగలేదు. అందరూ ఎవరికి వాళ్ళే అన్నట్లుగా ayodhyaలో సమానంగా జీవనం కొనసాగిస్తున్నారు. అంతేకాదు ఇప్పుడు అందరం ఒకటే అన్నట్లుగా అక్కడున్న ayodhya వాసులు కూడా తెలిపారు. కానీ 1992లో సర్వం కోల్పోయిన వాళ్ళు మాత్రం నేటికి దానిని మర్చిపోలేకపోతున్నారు. ఆ సమయంలో తమ మతంకి చెందిన వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని, కానీ మళ్ళీ ఏమైనా జరుగుతుందేమో అని భయపడుతున్నారు. అయితే తీర్పు తర్వాత ఎటువంటి గొడవలు జరగపోయేసరికి అందరూ ప్రశాంతంగానే ఉన్నారు. ఇక అక్కడున్న ముస్లిం వ్యక్తులు కూడా ఇప్పుడు ధైర్యంగా సంతోషంగా ఉంటున్నామని చెప్తున్నారు. అంతేకాదు ayodhya చుట్టూ ఉన్న కొందరు ముస్లిమ్స్ వ్యక్తులు తయారు చేసే మిఠాయిలు స్వీట్ షాప్స్కి పంపుతారు. ఆ స్వీట్ షాప్లో ఉండేవి ముస్లిమ్స్ తయారు చేసిన పదార్థాలు అని తెలిసిన కూడా హిందువులు వాటిని రాముడికి ప్రసాదంగా పెడతారనమాట. అంతేకాదు ఒక 10,000 మంది ముస్లిమ్స్ కూడా రామ మందిర నిర్మాణ సమయంలో డబ్బులు రూపంలో విరాళాలు కూడా ఇచ్చారు. కాశీ ప్రాంతంలో ఉన్న 22 ముస్లిం కుటుంబాలు ayodhyaలోని రామ మందిర నిర్మాణంకి కొన్ని లక్షల విరాళాలు కూడా అందించారు. అంతేకాదు అక్కడ ముస్లిం కుటుంబంకి చెందిన ఇక్రా అన్వర్ ఖాన్ అనే ఒక అమ్మాయి తన చేతి మీద శ్రీరాముడి పేరుని కూడా పచ్చబొట్టు పొడిపించుకుంది. ఇక తను ముస్లిం అయినప్పటికీ కూడా తనకి హిందువు దేవుడు రాముడి పట్ల చాలా గౌరవం ఉందని, భక్తి కూడా ఎక్కువే అని ఆ అమ్మాయి గతంలో చెప్పుకొచ్చింది. అంతేకాకుండా రామ మందిర నిర్మాణ సమయంలో కూడా తన వంతుగా 11,000 రూపాయలను విరాళంగా ఇచ్చింది. నిజంగా ఇది చాలా ఆశ్చర్యపడాల్సిన విషయం అని చెప్పాలి. గుజరాతీలో ఉన్న ఒక ముస్లిం డాక్టర్ దంపతులైన డాక్టర్ హమీద్ మన్సూరి, ముంతాజ్ మన్సూరి 1,50,000 రూపాయలు రామ మందిర నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా నిర్మాణ సమయంలో ayodhyaలో ఉన్న రాముడిని కూడా దర్శించుకుంటున్నారు ఈ ముస్లిం దంపతులు. అంతేకాకుండా జన్పూర్లో మహమ్మద్ ప్రచార్య అబ్దుల్ ఖాదీర్ ముస్లిం వ్యక్తి కూడా రామ మందిర నిర్మాణం కోసం 1,11,000 రూపాయలు విరాళంగా అందించాడు. ఇక మరొక ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే ముజీఫూర్ నగర్కి చెందిన ఒక మహమ్మద్ సమరజ్ని అనే బీజేపీ నేత కాషాయపు వస్త్రాలను ధరించి దేవుణ్ణి దర్శించుకుంటున్నాడని వార్తలు కూడా వచ్చాయి. అంతేకాదు ఇతడు తన 2 ఫ్లాట్లని కూడా రామ మందిర నిర్మాణం కోసం విరాళంగా ఇచ్చాడని తెలిసింది. ఇక రాముడి ప్రాణప్రతిష్ఠ గురించి తెలిసిన వెంటనే కొందరు ముస్లిమ్స్ సైతం రాముల వారికి స్వయంగా పూజలు చేశారని తెలిసింది. ఒక ముస్లిం అమ్మాయి కూడా ఏకంగా అయోధ్యకి కాలినడకనే చేరుకుంది. ముంబైకి చెందిన షబ్నమ్ షేక్ అనే ఒక ముస్లిం అమ్మాయి, ఈమె యూట్యూబర్ కూడా. అయితే ఈ ముస్లిం అమ్మాయి శ్రీరాముడి దర్శనం కోసం ముంబై నుండి అయోధ్య వరకు కాలినడకన చేరుకుంది. ఇక ఆమె వస్త్రధారణ పూర్తిగా ఒక ముస్లిం అమ్మాయిలాగా ఉన్నప్పటికీ కూడా ఆమె మాత్రం మెడలో రామ కండువా ధరించి పాదయాత్ర చేపట్టింది. ఆ సమయంలో ఈమె వార్తలలో బాగా వైరల్గా మారింది. పలు ఛానల్స్ ఆమెను ఇంటర్వ్యూ కూడా చేయగా ఆమెకి రాముడంటే ఎంతో భక్తి అని చెప్పుకొచ్చింది. రాముడిని తన ప్రభువుగా భావిస్తున్నానని తెలిపింది. నిజానికి తను హిందూయిజం వాతావరణంలో పెరిగాను కానీ నిజానికి తను హిందూయిజం వాతావరణంలో పెరిగాను అని, తనకి హిందూ మతం పట్ల చాలా గౌరవం ఉందని తెలిపింది. అంటే ముస్లిం మతానికి చెందిన వాళ్ళకు కూడా రాముడి పట్ల ఎంత భక్తి ఉందో ఇక్కడే మనకు అర్థమవుతుంది. నిజానికి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటే ఇదేనేమో అని చెప్పాలి. ఇలా మతాల మధ్య భేదాలు లేకుండా కలిసి ఉంటే మాత్రం ఇంతకు మించి దేశానికి మరో గొప్ప వరం ఉండదని చెప్పాలి. మామూలుగా కొన్ని ప్రాంతాలలో ముస్లిం హిందూ అని తేడా లేకుండా కలిసి బ్రతుకుతున్నారు. ఇక ఇప్పుడు అయోధ్య రామమందిర నిర్మాణ సమయంలో ఎంతోమంది ముస్లిం సోదరులు అయోధ్యకి చేరుకోవడం, విరాళాలు ఇవ్వడం చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కరూ కలిసిపోయారు అన్నట్లుగా అర్థమవుతుంది. నిజానికి ఇది ఒక గొప్ప విషయం అని చెప్పాలి. ఇక ఇదంతా ఇలా ఉంటే ఈ రోజు ప్రాణప్రతిష్ఠ వేడుక ఘనంగా జరుగుతుంది. ఈ వేడుకకి ముఖ్యమైన అతిథులందరూ తరలి వచ్చారు. అంతేకాకుండా భారీ కానుకలతో రాముల వారిని దర్శించుకుంటున్నారు. ఇప్పటికే చిరంజీవి, రామ్ చరణ్, సురేఖ, అలాగే పవన్ కళ్యాణ్ ఇంకా అక్కడికి చేరుకున్నారు. ఈ దేశంలో ఉన్న పట్టణాలలో, గ్రామాలలో, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఆలయాలలో పూజలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమకి దగ్గరలో ఉన్న మందిరంను దర్శించుకుంటున్నారు. అలా మొత్తానికి 500 ఏళ్ల తర్వాత అయోధ్యలో మళ్ళీ మునుపటి రూపం వచ్చేసిందని అర్థమవుతుంది. ఇక అయోధ్యలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అయోధ్య ఉన్న ఫుల్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి అందరికీ రక్షణగా ఉంచారు. ఇక రేపటి నుంచి సామాన్య ప్రజలకి సైతం రాముల వారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడి ప్రభుత్వం ఉచిత రైలు సదుపాయం కూడా కల్పించింది. ఇక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని అక్కడి ప్రభుత్వం కూడా కోరింది. చూశారు కదా, మీరు కూడా అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.